దొడ్డప్ప.
చెప్పప్ప.
దినాలు అయిపోయినాయప్పా?
అన్నీ అయిపోయినాయప్పా. ఇంకా వెనక లేరు, ముందు లేరు. నేను ఒక్కడు నిలబడినానప్పా.
ఇంకా single piece.
Single piece నిలబడినాను, ఏక నిరంజన్. వాడిని పాపం చూడప్ప, బారా మసాలా కానీ ఒక 5,000 2 దినాలు ఖర్చు ఉందిరా అని 5,000 అడిగితే వాడు ఎక్కడిచ్చినప్ప, ఇయ్యనే లేదు.
ఇలేదా? చూడు దొడ్డప్ప, మంచి కార్యక్రమానికి ఇయ్యకపోయినా పర్లేదు.
అవును.
కానీ సావులకి సుద్దులకి ఇయ్యాల వాడు.
ఇయ్యాల అది.
వాడికి చాలా కొవ్వు పట్టింది. నేను కూడా మొన్న అర్జెంట్ వేరే ఊరు పోయేసరికి ఒక 500 ఇలే అన్న. ఇలే. కాదు దొడ్డప్ప, ఈ నిమ్మకాయ నాక్కుంటానే నాకు ఒక ఐడియా వచ్చింది. ఓ పని చెయ్యి. నువ్వు పోయేటప్పుడు వాని ఇంటికాడ ఈ నిమ్మకాయ ఉప్పు పారేసి పో. తర్వాత నువ్వు రా, నేను చూసుకుంటాను. సరేనా?
సరేనప్పా.
పట్టు. పో, పోయి వాని ఇంటికాడ నిమ్మకాయ పారేసేయ్. నేను అది చెప్తా.
సరేనప్పా.
అబ్బా, వాని సంగతి లే. దినాలకి డబ్బులు అడిగితే ఇవా.
రాత్రి ఏందే కానీ ఉండలేదు. పొద్దున్న లేస్తే నీ నిమ్మకాయ పడింది ఈడ ఇంటి ముందర. నాకు ఎవరు వేసిపోయినారు ఏమో. చెప్తా వాళ్ళ కథ, ఎవరు వేసినారు.
ఏరా మళ్ళీ ఏం అంత ఆత్రం వస్తుంది?
లే వీరా, నాకేమో చాలా చెడు, ఇంటి ముందర నిమ్మకాయ పారేసిపోతున్నారు. నాకు చాలా అనుమానం వస్తుందిరా. నా మీద ఏమో చెడు చేపించి ఏదో నాకు చాలా అనుమానం వచ్చింది.
అంటే ఇది ఎప్పుడు చూసుకుంటావు నువ్వు?
అయ్యో, పొద్దున్న లేస్తేనే ఇట్లా తలకాయ ఇట్లా అనుకుంటే లేదు, అప్పుడే కిందకన్నా వస్తుంటే నిమ్మకాయ.
నిమ్మకాయ పారేయకూడదులే, నిమ్మకాయ ఇంటికాడ పారేసినారంటే ఏదో ఉంటుందనే. అదే మరి ఈ నిమ్మకాయ పారేసిన ఏదో డేంజర్. అంటే నీకేమనిపిస్తుంది అప్పుడే?
అదే ఏందో నా చెడు చేపియాలా, వీడు బాగా బతుకుంటాడు.
అంటే నీ కాదులే, మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా నీ పైన కొంచెం అట్లా ఉన్నారా? వ్యాపారం బాగా చేసుకుంటా.
వీడు బాగా బతుకుంటాడని చాలా నా మీద కచ్చి కట్టుకున్నట్లున్నారని.
లే, నాకు తెలిసిన ఒక సామి ఉన్నాడు. ఆ సామికి ఒక 500 ఇచ్చినామంటే నీ ఫోటో పంపిస్తే పూజ ఆడే పూజ చేసేస్తాడు. నీ దోషం పోతది. మరి 500 ఉంటే ఇయ్యి, నీ ఫోటో తీసి.
సరే, 500 తీసుకో. ఇదో, ఎంతైనా ఖర్చు కానిలే. నాకు బాగా కావాలా.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. లే, అయిపోయా. సామికి ఫోటో పంపించిన అనుకో, నీ పైన పూజలు చేస్తాడు. నీకు ఏ దోషము నిన్ను తగులుకోదు. సరేనా?
సరే.
ధైర్యం పో. ధైర్యం పోయిరాపా.
సరే.
ధైర్యం పోయిరాపా, ఇంకేం కాదు బా. జర్కో. కాదా? వాని ఇంటికాడ నిమ్మకాయ పారేసివా?
పారేసిన.
ఇదే నిమ్మకాయ కదా?
ఇదే, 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 ఇదే.
కాదా? అగో, వానితో నేను 500 కొట్టేసినాను. నువ్వు 200 నీకు డైలీ అది ఉంది కదా?
200 ఖర్చు నాకు రోజు.
బట్ నువ్వు ఒకటి కొనుక్కో. 50 రూపాయలు నంచుకునే పెట్టుకో. 300 నాకు తెచ్చి. ఇగో, మరి నువ్వు పోయేటప్పుడు ఇదే నిమ్మకాయ వాని ఇంటికాడే పడేసిపో. ఎవరి ఇంటికాడ కాదు.
వాని ఇంటికాడే వేస్తాను.
వాని ఇంటికాడే పడే.
వాని 5,000 ఇవ్వలేదు కదా. వాని ఇంటికాడే.
నువ్వు వేసి రాపో.
సరే.
చూడు మరి రేపు.